ఈరోజు మనం వంకాయ ముద్ద కూరను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడాను వేసుకోవాలి. నల్ల వంకాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది తెల్ల వంకాయ కంటే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని, అలాగే ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బల్ని, చిటికెడు పసుపుని, అలాగే ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూన్ ఉప్పుని, ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని కూడాను ఈలోపు వంకాయ ముక్కలు సగం మగ్గిపోయి ఉంటాయి. మగ్గిపోయిన వంకాయల్లోని ఈ ముద్దను కూడా వేసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలి. వంకాయకి ఈ ముద్ద మొత్తం కూడా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకున్నారు అని అంటే మన vankaya curry రెడీ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా గిన్నెలోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ ముద్ద కర్రీ రెడీ. మీకు కూడా నచ్చిందా?